పెద్దశంకరంపేట మండలంలో పనిచేస్తున్న మిషన్ భగీరథ కార్మికులు వేతనాలు అందక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత ఐదు నెలలుగా జీతాలు రాకపోవడంతో కుటుంబ పోషణ భారంగా మారిందని కార్మికులు వాపోతున్నారు. ఈ విషయాన్ని పలుమార్లు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకునే నాథుడు లేడని ఆవేదన వ్యక్తం చేశారు. మిషన్ భగీరథ నీటి ఫిల్టర్ యూనిట్లలో తరచూ లీకేజీలు ఏర్పడుతున్నాయి. వాటి మరమ్మతులపై అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని మిషన్ భగీరథ కార్మికులు అన్నారు.
ఉన్నది పోవడం ఉంది. ఇక్కడ నడిపేపోతే ఇక్కడ ఇక్కడ మోటార్ల కాడ ప్రాబ్లం ఉందని చెప్పి ఏఈలకు ఫోన్ చేస్తే ఇట్లా ఫోన్ లేపడం లేదు, ఏదైనా ఫోన్ లేపడం లేదు. మళ్ళీ అడుగుతారేమో జీతాలు అడగరు. ఈడ ఈడ ప్రాబ్లం ఉందని చెప్పుదామంటే ఇట్లా జీతాల భయానికి ఏఈలు ఇట్లా ఇక్కడ రావడం లేదు. కార్మికులు ఇక్కడ చేసే వర్కర్లు ఏం ఖరాబ్ అయినా ఈ వాటర్ ప్రాబ్లం ఉన్నా వీలే చేసుకుంటారు కానీ ఎవ్వరు పట్టించుకునే నాదుడే లేడు. కంపెనీ అయినాను డిపార్ట్మెంట్ అనే కార్మికుల జీతాలు వెంటనే ఇవ్వాలి, ఐదు నెలల జీతాలు. దీనిపై చర్య తీసుకొని ఇంటర్ ఇవ్వకపోతే ఇట్లనే యథావిధిగా మోటార్లు బంద్ ఉంటాయని చెప్పి తెలియజేయడం జరుగుతున్నది. మరి.